హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Shahin kitchen. ఈరోజు మనము టమాటా చారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ టమాటాలు తీసుకొని వాష్ చేసి ఇలాగ కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసానండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను. అందులో చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకున్నాను. వాష్ చేసుకుని నానబెట్టానండి. ఇప్పుడు ఇందులో వేసుకొని మనము స్టవ్ ఆన్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుందాము. హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కరివేపాకు కొద్దిగా, ఎండుమిరపకాయ ఒకటి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తెల్లగడ్డలు నేను సగం తీసుకున్నానండి. ఒక గడ్డలో సగం తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని ఇదన్నీ మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్నాం కదండి, మెత్తగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు బాగా చల్లారనిచ్చి ఇప్పుడు టమాటాలు సపరేట్ చేసేసుకుందాము. టమాటాలు తీసేసుకుందామండి. బాగా చల్లారాక బాగా టమాటాలను మెత్తగా రసంలాగా తీసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము మెత్తగా పిండుకోవాలి. ఇప్పుడు కాసేపు చల్లారనిద్దామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా పిండాలి. చల్లారిన తర్వాత ఇలాగా మనము మెత్తగా పిండుకోవాలండి.
ఈ విధంగా నేను చేసిన విధంగా ఈ విధంగా చేయాలండి. నేను చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ ఉంది కదా, మనము ఈ టమాటాలు లేకుండా ఇలా వాటర్ సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ వేసుకొని ఇంకొంచెము ఈ విధంగా వాటర్ వేసుకొని ఇంకొంచెం ఇలాగా చేయాలండి. చూసారు కదండి, మన టమాటా చారు ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి మసాలాలు. స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రలో మనము కొద్దిగా నూనె వేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక మనము మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, రెండు నిమిషాలు అయిన తర్వాత పచ్చి వాసన పోయిన తర్వాత మళ్ళీ మాడకుండా చూసుకోవాలి అండి. ఇప్పుడు మనము ఈ చారు మిశ్రమాన్ని కూడా వేసుకొని ప్లేటు మూసేయాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేటు మూత పెట్టాలండి ఒక రెండు నిమిషాలు. మన చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదా, స్మెల్ స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, చూ చూడండి ఫ్రెండ్స్, చారు రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి. Thank you friends.